ఉద్యమాలలో ఉంటున్న ఇవాళ నా దళిత జర్నలిస్టులు ఇవాళ అక్రిడిటేషన్ దగ్గరకు వచ్చేటప్పటికి, అక్రిడిటేషన్ చేసే దగ్గరకు వచ్చేటప్పటికి అక్రిడిటేషన్ చేయరు. అక్రిడిటేషన్ కమిటీల్లో వాళ్ళని మాత్రమే సభ్యులుగా చేసుకుంటారు తప్ప దళిత జర్నలిస్టులు వాళ్ళకి కనపడరు. కాబట్టి ఆ ప్రభుత్వం కంప్లీట్గా దళిత జర్నలిస్టుల్ని అణచివేయడానికి ప్రయత్నం చేసింది. ప్రశ్నించినందుకు ఈ ప్రభుత్వం అన్న దళిత జర్నలిస్టులకి అండగా ఉండాలని చెప్పి ఈ సభాముఖంగా ప్రత్యేకంగా వారికి డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైతే ఈ రాష్ట్రంలో ఉన్న మరి ఈ దళిత, not only దళితులు, ఎవరైతే అర్హత ఉన్న జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అక్రిడిటేషన్ కార్డు.
ఎలక్షన్ టైంలోనే we got to know that we are not going to win. So ఆ స్ట్రాటజీ విన్ కాకుండా సరే యుద్ధంలో ఉండాలి. గద్దరన్న చెప్పింది చివరి ఏంటంటే, అది ప్రత్యక్షంగా మీరు చూస్తున్నారు. నేను 1992, 93లో చాలా చిన్న ఉన్నా, 10 ఏళ్ళు ఉన్నా. అప్పుడు ఆయన వాళ్ళు చర్చించుకునే వాళ్ళం ఇంట్లో. ఏమన్నారంటే, అరే మనం చెప్తే ఇంటలేదు, ఆ మహాభారతంలో పాండవులు జమ్మి చెట్టు మీద ఆయుధాలు పెట్టినట్టు మనం కూడా జమ్మి చెట్టు మీద ఆయుధాలు పెట్టి బయటికి రావాలి, ప్రజాపాలనలో ఉండాలి, మనం మన రాజ్యాంగాన్ని మనం రక్షించుకొని ముందుకు పోతేనే బతుకుతాము, సంపుతే కాదు అని చెప్పినప్పుడు అదే పరిస్థితి ఉంది. సో మనం కూడా వాళ్ళని ఆహ్వానిస్తూ ప్రజాపాలనలో ఉండి జర్నలిజం నుంచి కూడా పాలిటిక్స్ రావాలని వేదిక మీద చెప్తున్నాను. ఎందుకంటే ఎందుకు అంటున్నానంటే మీరు గ్రౌండ్ లెవెల్లో ఉంటారు, మీరు గ్రౌండ్ లెవెల్ ఉంటారు, గ్రౌండ్ లెవెల్ ప్రాబ్లమ్స్ తెలుస్తుంది. సమస్యలే కాదు, యాజ్ ఎ జర్నలిస్ట్ గా సమస్య చూస్తారు, సమస్యకు మూల కారణాలు ఏంటని చెప్పి రాస్తారు, సమస్యకు పరిష్కారాలు ఏంటి అంటే ప్రజలు చేయాల్సిన పరిష్కారం, అక్కడ ఉన్న సొసైటీ చేయాల్సిన పరిష్కారం, అట్లాగే ప్రభుత్వం ఏం పరిష్కారం చేస్తున్నది చాలా క్లారిటీతో ఉంటారు జర్నలిస్టులు. సో మీలాంటి వాళ్ళు కూడా రాజకీయాలకు రావాలి, చదువుకున్న వాళ్ళు రాజకీయాలకు రావాలి. వస్తేనే ప్రజాపాలనలో ఒక పాలసీ లేకుండా ఉంటేనే న్యాయం జరుగుతుంది. సో అప్పుడే మనము బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, జగ్జీవన్ రావు గారి గారికి, కాశీరామ్ గారి గారికి, అట్లాగే గద్దరన్న గారికి నివాళి అర్పిస్తామని వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాను.
దాంట్లో కూడా మనకు అవకాశాలు వస్తాయి. సుమారు 5,000 నుంచి 6,000 కోట్ల రాయితీలు ఈ ప్రభుత్వం దాంట్లో ప్రకటించింది, కానీ మనకు పాత్ర లేదు దాంట్లో.
కావాలని నేను అంటే ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చి ఆ స్టేట్మెంట్ చెప్తుంది. అందుకోసం ప్రియమైన జర్నలిస్టులారా, మీరందరూ కూడా ఈ మార్వాడి గో బ్యాక్ చేసి ఉద్యమాన్ని బలపరచాలని ఇవాటి వరకు చిన్న పేపర్లు, సోషల్ మీడియానే ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయింది. ఇక నుంచి పెద్ద పేపర్లు, పెద్ద మీడియా వచ్చినా రాకపోయినా మీ అందరం కూడా మీతో ఉంటామని, ఉద్యమాన్ని ముందు తీసుకుపోయే క్రమంలో మీ అందరి సలహాలు, సూచనలు, మీ సహాయం అవసరమని. అదేవిధంగా ఇవాళ మన వాళ్ళు చాలా మంది దాదాపుగా ఆ గ్రామంలో, మండలంలో 20 మంది విలేకరులు ఉంటే 5-6 మంది విలేకరులు మనలో ఉన్నారు. విలేకరుల రంగంలో చొచ్చుకుపోయారు మన వాళ్ళందరూ కూడా. కాబట్టి మీకు అక్రిడేషన్ అయినా, గుర్తింపు కార్డు అయినా, ఇల్లు కార్డు అయినా, ఇల్లులైనా ఇంతవరకు రాలేదు. మన మంత్రి గారు ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు చెప్పి తక్కువ తక్కువ మీకు ఇచ్చే ఇళ్ల జాగాలలో గవర్నమెంట్ కు ఎటువంటి ఆర్థిక భారం కావున మా రెవెన్యూ మినిస్టర్ గారు కాబట్టి నేను చెప్తాను ఈ సందర్భం తెలియజేస్తూ, మా మార్వాడి ఉద్యమానికి వ్యతిరేకమైన ఉద్యమానికి మీరందరూ కూడా ఎల్లవేళ సహకరించాలని తెలియజేస్తూ వస్తున్నా. జై భీమ్.
పరిస్థితిలో ఉన్నామన్నా దయచేసి మా విన్నపాన్ని మీ ముందు ఉంచుతున్నాం. మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మా సమస్యలు పరిష్కరిస్తారని మేము ఈ సందర్భంగా ఈ సభా వేదిక ద్వారా మీకు విన్నవించుకుంటున్నామన్నా. మీ దృష్టికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నామన్నా. అంతేకాదు, మరి అభయహస్తం అనేటువంటి ఒక పథకాన్ని మరి ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ గవర్నమెంట్ అని ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రవేశపెట్టిందన్న. అప్పుడు దళిత బంధు అనేటువంటి పథకం కేసీఆర్, గౌరవ కేసీఆర్ గారు ప్రవేశపెట్టారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి దళిత సోదరులకు ఎవరికి కూడా దళిత బంధు ఉండలేదన్న. మేము చాలా కోల్పోయాం. 10 సంవత్సరాలు ఆ ఉద్యమంలో మేము కూడా కళ్ళం పట్టుకొని పరిగెత్తుకుంటూ వార్తలు రాశాం. ప్రభుత్వం ఆ యొక్క పథకాన్ని ముందుకు తీసుకెళ్తే దాంట్లో మొదటి ప్రాధాన్యత దళిత జర్నలిస్టులకు ఇవ్వాలని మీకు ఈ యొక్క సభా వేదిక ద్వారా మీకు సగౌరవంగా విన్నవించుకుంటున్నాం. దయచేసి ఈ విషయాన్ని మీరు గుర్తించాలని మీకు మనవి చేసుకుంటూ.
చాలా సంతోషంగా ఉంది ఇవాళ అందరు దళిత సోదరులను కలుసుకోవడానికి. ఇప్పుడే మీరు ఏదైతే సమస్యలు చెప్పిండ్రో, ఇంతకుముందు కూడా జాన్ గారు నాకు లెఫ్ట్ లో వచ్చేటప్పుడు వారు నాకు అర్థం చేయించారు. ఇది అవసరం. నేను దళిత్ ఏదైతే హక్కులు ఏదైతే మీరు ఇప్పుడు చెప్పినారో, మనము రాష్ట్ర ప్రభుత్వంలో మీరు కూడా విన్నారు. నేను అసెంబ్లీలో బడ్జెట్ డిస్కషన్ అయినప్పుడు నేను అప్పుడు కూడా ఇదే కొట్లాడడం జరిగింది. 18% ఏదైతే నిధులు కేటాయించాలో అది ఎస్సీస్కి, దళితులకు కేటాయించాలని చెప్పి నేను డిమాండ్ చేయడం జరిగింది.
18% ఏదైతే బడ్జెట్ దళితులకు కేటాయిస్తే మీరు అడిగిన సమస్యలు అన్ని కూడా పూర్తిగా అయిపోతాయి. అభయహస్తం అన్ని కూడా ఇంక్లూడ్ అయిపోయింది. కానీ ఆర్థిక పరిస్థితి సరిగా లేదు. కేసీఆర్ ప్రభుత్వంలో చాలా అప్పులు అయిపోయినాయి, మా పరిస్థితి బాగాలేదని చెప్పి ఆ కొంచెం సమయం అవసరం ఉన్నది. నిజంగా చెప్పాలంటే కరెంట్ పరిస్థితులలో కొంచెం సమయం అవసరం ఉన్నది. కానీ మీకు అందరికీ ఒక భరోసా ఇస్తున్నా, నేను మీ వాడిని, మీకోసము కొట్లాడడానికి నేను ఎప్పుడు కూడా ముందు ఉంటానని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ, ఎందుకంటే మీరు అడిగిన ఏదైతే 5-6 పాయింట్లు ఉన్నాయో అన్ని సింపుల్ పాయింట్స్ ఉన్నాయి, ఆ అయ్యే అవకాశం ఈజీగా ఉన్నది. నేను కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ అభయహస్తం ఒకటి, తర్వాత ఇందిరమ్మ ఇల్లులు ఏదైతే రావాలో అదొకటి, ఈ అక్రెడిషన్ కమిటీ ఎందుకు దళితులను కూడా ఈ అక్రెడిషన్ కమిటీలో పెట్టొద్దని చెప్పి కూడా మీరు ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ఫస్ట్ అది నేను దాని మీద ఇమీడియట్లీ ఆర్డర్స్ ఇచ్చేలాగా ప్రయత్నం చేస్తాను. దాని తర్వాత కోటా ఫర్ జర్నలిస్ట్ స్కీమ్ అది అన్నిట్లా ఉండాలి. మీరు ఎట్లయితే 18% అయితే ఇవన్నీ సాల్వ్ అయిపోతాయి.
వారిని సగౌరవంగా సన్మానించవలసిందిగా గౌరవ దళిత జర్నలిస్టుల ఫోరం సభ కమిటీకి తెలియపరుస్తా ఉన్నాను. అలాగే కేక్ కటింగ్ ఉంటుంది. ఆ 10వ రాష్ట్ర మహాసభలను పురస్కరించుకొని ఏర్పాటు చేసినటువంటి కేకును వారు కట్ చేసి యొక్క సగౌరవంగా పాల్గొనవలసిందిగా విన్నవించుకుంటున్నాం. తెలంగాణ రాష్ట్రంలో కార్మిక శాఖలో కీలక పాత్ర పోషిస్తూ అట్టడుగులో ఉన్నటువంటి కార్మికులకు పేదవాళ్ళకు ధైర్యం కల్పిస్తూ మంత్రివర్గంలో చోటు సంపాదించుకున్నటువంటి పెద్దలు గౌరవనీయులు senior civil court judge, additional assistant government pleader.
అన్యాయం జరిగిన ఒక పెద్ద వార్తలాగా ముద్రించాలని చెప్పేసి మీకు నేను మనస్ఫూర్తిగా చేతులు జోడించి వేడుకుంటున్నాను. ఎందుకంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా మంది సోషల్ మీడియాని తిడతా ఉన్నారు. కానీ సోషల్ మీడియా లేకపోతే ఒక దళిత స్త్రీ మీద అత్యాచారం జరిగితే పెద్ద పెద్ద మీడియాలు ప్రచారం చేయడానికి ధైర్యం చేయలే, ముందుకు రాలే. అత్యాచారాన్ని కాబడ్డ మన చెల్లెలో, మన అక్కనో, మన అక్కడక్కడ మన ఆడపడుచులు కనబడితే గుండె నిండా దుఃఖాన్ని పెట్టుకోవాలి. ఇంత బాధ జరిగితే కూడా టీవీలో వస్తలేదు, పేపర్లో వస్తలేదని చెప్పేసి బాధపడేటోళ్ళం. కానీ అలా మన చేతిలో వచ్చింది, ప్రతి ఒక్కరి చేతిలో ఒక ఆయుధం లాగా సెల్ ఫోన్ వచ్చింది, ఒక ఆయుధం లాగా సోషల్ మీడియా వచ్చింది. జర్నలిస్టులుగా రకరకాల యూట్యూబ్ ఛానల్లో కానీ పేపర్లో కానీ పనిచేస్తున్న అన్నలందరికీ కూడా నేను హృదయపూర్వక ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నా. తెలంగాణ రాష్ట్రం కూడా వచ్చిందంటే ఉట్టిగానే రాలే. మన దళిత బిడ్డలు ఎంతో మంది చంచల్గూడ జైలుకు, చర్లపల్లి జైలుకి వెళ్ళి చూస్తే ఆ జైల్లో అరెస్ట్ అయిన బిడ్డల లిస్టు తీసి చూస్తే దళిత బిడ్డలే 70% దళిత బిడ్డలే ఈ తెలంగాణ కోసం జైలుకి వెళ్ళిరన్న.
నేను ఎక్కువ చెప్పట్లేదు, ఇది వాస్తవం, చరిత్ర. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నా దళిత అన్నలందరికీ కూడా మిమ్మల్ని చూడగానే సంబరం అనిపిస్తుంది నాకు, నిజంగా చెప్తా ఉన్నా, ధైర్యం అనిపిస్తా ఉన్నది. మీరు ఎక్కడెక్కడ పనిచేస్తారో నాకు తెలియదు, కానీ మీరు పనిచేసే జాగల మన దళిత బిడ్డలకు అన్యాయం జరిగినప్పుడు ఆ అన్యాయాన్ని ఎత్తి చూపే రకంగా, ఒక ప్రధాన వార్త అయ్యే రకంగా మీరు ముందడుగు వేయాలి. ఈ పోరాటమే, జర్నలిజం అంటేనే పోరాటం. ఏమైనా వార్త రాస్తే వాడు బెదిరించే ఏమో వార్త వేసిన వాడు ఏం సంగతి అంటారు. అరే ఏముంటే ఏం చేస్తాం, మన పనే జర్నలిస్ట్ పనే, వార్త ఏదైనా మన పనే, ఏమో వేసినావు ఏం సంగతి అంటారు. అరే ఉన్నది కాబట్టి వేసినామని మనం అంటాం. ఇట్లా ఐక్యంగా ఉన్నప్పుడు మాత్రమే ఎవరి బెదిరింపులకు లొంగకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కును, ఒక భావ ప్రకటన స్వేచ్ఛ హక్కును సద్వినియోగం చేసుకోవడానికి నా దళిత సోదరులందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉన్నదిగా మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నాను. ప్రధానికి జరుగుతుందంటే అరే ఎక్కడున్నా గుండె కొట్టుకుంటుందన్న, ఏడున్నా కొట్టుకుంటది. ఎందుకంటే ఆ అవస్థలు పడ్డోళ్ళం. ఆ వేలిన రోడ్ల పొంట రయ్యన సైకిల్ దొక్కుకుంటా ఊరూరు వార్తలు రాసుకుంటారు, మా ఎన్నలు మీరు పేపర్ మీద వరుసుకుంటారు, ఊరూరు వార్తలు వరుసుకుంటారు, మా ఎన్నలు మీరు పేపర్ మీద వరుసుకుంటారు. పొద్దు ఒడిసే జాడాలల్లా పొద్దు మలిగే నీడాలల్లా సుద్దులెన్నో చెప్పే సూర్యులు, మా ఎన్నలు మీరు జనం మెచ్చిన జర్నలిస్టులు, మా ఎన్నలు మీరు జనం మెచ్చిన జర్నలిస్టులు, మా ఎన్నలు మీరు జనం మెచ్చిన జర్నలిస్టులు. Thank you అన్న. జై భీమ్.